హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి మొన్న జీవన్కి ఫీవర్ వచ్చింది అన్నాను కదా, మంగళవారం రోజు నైట్ పొద్దున. ఇంకా వాడు స్కూల్కి వెళ్ళలేదు. ఆ రోజు నైట్ తీసిన వీడియో అండి ఇది. ఇంకా ఉదయం నుంచి వాడు సరిగా భోజనం కూడా చేయలేదు. సరే నైట్ టైము రైస్ ఐటెం ఎందుకులే పిల్లాడికి, మళ్ళీ కాస్త జ్వరం మళ్ళీ ఎక్కువైందంటే ఎందుకు అనవసరంగా అని చెప్పి ఏదైనా రైస్ కాకుండా కొంచెం హెవీగా ఉండాలి, టమ్మీ ఫుల్గా ఉండాలి, అందులోనూ హెల్తీగా ఉండాలి, కొంచెం ప్రోటీన్ పొద్దుటి నుంచి ఏమీ తినలేదు కదా, కాస్త అలా చేసి పెడదాము అని చెప్పనైతే అనుకున్నాను. ఇంక ముందైతే ఇక్కడ పాలు కలిపిచ్చేస్తున్నానండి. ఇంకా కృష్ణ కూడా వచ్చేసేస్తాడు, ఇంకా వాడికి కూడా కలిపేసి రెడీగా పెట్టేస్తే రాగానే తాగేస్తాడని చెప్పి ముందు పాలు అయితే కలిపేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా వాడికి పాలు ఇచ్చేసాను, జీవన్కి తాగేసాడు. ఇంక మళ్ళీ నేను కిచెన్లోకి వచ్చేసి ఈ డిన్నర్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది నేను మీకు అందరికీ తెలుసుందో లేదో నాకు తెలియదండి, ఈ రెసిపీ అయితే నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. ముఖ్యంగా నాకు చాలా ఇష్టమైన రెసిపీ అన్నమాట ఇది. కుక్కర్లో వచ్చేసి ఒక కప్పు పెసరపప్పు అయితే వేసుకున్నాను. అందులో ఒక కప్పు పెసరపప్పుకి ఎనిమిది కప్పుల వాటర్ పోసుకుంటున్నానండి. నేను నేను ఆల్రెడీ కొలిచి పెట్టుకున్నాను, ఇంకా దాంతో పోసేసాను అనమాట. One is to eight water పోసాను. పోసేసి స్టవ్ మీద పెట్టేసి ఇంకా అది బాయిల్ అవ్వడానికి జస్ట్ మూత అనేది మొత్తం ఫుల్ పెట్టేసేయకుండా నార్మల్గా మామూలు మూతలాగా పెట్టేశాను. ఇంకా అది మరగాలి. ఈలోపు ఇంకో పక్కన చట్నీ చేద్దామని చెప్పి పల్లీలు కూడా వేయించేసుకుంటున్నాను. అందులో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ స్కూల్ హడావిడికి పల్లీలు కొంచెం ఎక్కువగా వేయించి పెట్టుకుంటూ ఉంటాను, అప్పటికప్పుడు తొందరగా ప్రిపేర్ చేసుకోవడానికని. ఇంకా ఖాళీ ఉన్నాను కదా, సాయంత్రం పూట ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను. ఇంకా పల్లీలు కూడా పెట్టేసా ఒక పక్కన. తర్వాత వచ్చేసి ఇందాక ఏ కప్పుతో అయితే నేను పెసరపప్పు తీసుకున్నానో ఆ కప్పుతోటి రెండు కప్పులు గోధుమ రవ్వని కొలిచి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ పెసరపప్పు కూడా మరిగిపోతుంది. ఇందులో కొద్దిగా పసుపు వేసాను. తర్వాత రుచికి సరిపోయేంతగా ఉప్పు కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి, అడుగు మాడిపోకుండా. మీరు ఇదే ప్రాసెస్లో ఇలా డైరెక్ట్ కుక్కర్లో పెట్టుకోకుండా కూడా మీరు పెద్ద కుక్కర్ ఉంటుంది కదా, అందులో ఇదే మెథడ్లో మీరు ఒక గిన్నెలో చేసుకోండి. ఏదైనా గిన్నెలో చేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు పెద్ద కుక్కర్లో అడుగును నీళ్లు పోసేసి ఆ గిన్నెని కుక్కర్లో పెట్టేసేసి మీరు స్టవ్ మీద విజిల్స్కి పెట్టేసేసుకోవచ్చు. అలా కూడా మీరు చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా స్టీల్ కుక్కర్లోనే చేసేస్తున్నాను. ఈ మరిగిన పెసరపప్పు వాటర్లో కొలిచి పెట్టుకున్న గోధుమ రవ్వని వేసేసి విజిల్ తీసేసి మూత పెట్టానండి నేను. మీరు ఇలా డైరెక్ట్గా చేసేలా ఉంటే మాత్రం విజిల్ పెట్టకండి. విజిల్ పెట్టి కనుక మీరు టైట్గా మూత పెట్టారా పేలిపోతుంది మూత. మూత ఏమో పక్కింట్లో ఉంటుంది, ఆ ఉడికిన పప్పు అంతా మన మొహం మీద పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం విజిల్ పెట్టి పెట్టామంటే ఆల్రెడీ లోపల కుక్ అయ్యి ఉంది కాబట్టి స్టీమ్ అంతా వచ్చేసి ఒక్కసారిగా పేలే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలా ఎప్పుడన్నా డైరెక్ట్గా చేసుకునేటప్పుడు విజిల్ తీసేసి మనం మూత అయితే పెట్టుకోవాలి, తర్వాత విజిల్ పెట్టాలి.
అదైతే చూసుకోండి. నేనైతే ఇంకా డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేశాను. ఒక విజిల్ రాగానే స్టవ్ ఆపేసానండి రవ్వది. ఆపేసిన తర్వాత ఇంకా పల్లీలు కూడా వేగిపోయాయి. ఇక్కడేమో పచ్చడికి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. కొబ్బరి, పల్లీలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, కొద్దిగా చింతపండు, జీలకర్ర. ఈ ఎండుమిరపకాయ వచ్చేసి చాలా కారం ఉన్నాయి, అందుకు కొంచెం ఫ్లేవర్ కోసం అని చెప్పి నేను ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసాను. ఇంకా సరిపోయే పచ్చిమిరపకాయలు వేసేసి పచ్చడి అయితే గ్రైండ్ చేసేసాను. కొంచెం స్పైసీగా చేశాను. తర్వాత పైనుంచి పోపు అయితే పెట్టేశాను. ఎందుకంటే జీవన్ కూడా జ్వరం వల్ల నోటికి ఏమీ రుచిగా లేదమ్మా, కాస్త ఏమన్నా మంచిగా తినడానికి చెయ్యి అని చెప్పనని అని అడిగాడు. మనకు కూడా అంతే కదండి, ఫీవర్ వచ్చినప్పుడు కాస్త నోటికి హితవుగా ఏదన్నా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. పైగా యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్లెస్గా ఉంటుంది నోరంతా కూడా. ఇంక అందుకు కొంచెం కమ్మగా వాడికి చేసి పెడదాము అని చెప్పనని ఇంక ఇలా చేశాను. ఇక్కడ వచ్చేసి కీరా పెరుగు పచ్చడి కూడా చేసేసాను. కీరాని తురిమేసేసి ఇంకా పెరుగు వేసి అందులో కొత్తిమీర వేసాను. తర్వాత పోపు పెట్టేశాను పైనుంచి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు పోపు వేయించేసి అది ఇందులో కలిపేశానండి. సింపుల్గా కీరా పెరుగు పచ్చడి కూడా చక్కగా బాగుంటుంది నంచుకొని తినడానికి. పైగా నైట్ టైం కదా, పిల్లాడు కొంచెం హెవీగా తిన్నా వాడే కాదు మనమైనా సరే మనకి డైజెస్టివ్ సిస్టమ్కి కూడా కీరా అనేది మంచిది కదా అని చెప్పి ఇంకా కీరా పెరుగు పచ్చడి అయితే చేశాను. తర్వాత ఇంకా కుక్కర్ వెయిట్ దిగేలోపు ఇక్కడ చిన్న రోల్లో కొన్ని మిరియాలు, జీలకర్ర వేసేసుకొని బాగా పొడి చేసుకుంటున్నాను. ఈలోపు కుక్కర్ వెయిట్ కూడా వచ్చేసిందండి. చూసారు కదా, గోధుమ రవ్వ పెసరపప్పు చక్కగా ఉడికిపోయిందండి, బాగా మెత్తగా. One is to eight water, ఒక పెసరపప్పు, రెండు గోధుమ రవ్వ బాగా శుభ్రంగా ఉడికిపోయింది. మీరు ఇదే గిన్నెలో వేసుకొని డైరెక్ట్ పెద్ద కుక్కర్లో పెట్టి కూడా మీరు విజిల్స్ ఒక రెండు విజిల్స్ తెప్పించుకుంటే సరిపోతుంది. కొంచెం లైట్గా అడుగంటింది, అప్పటికే స్టవ్ ఆపేసాను నేను. స్టీల్ కుక్కర్ పెట్టడం వల్ల లైట్గా అడుగు అంటుతుందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మూకుట్లో నూనె వేసాను, అలాగే నెయ్యి కూడా వేసాను. రెండు, అది సగం ఇది సగం వేసేసుకొని ఇందాక దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర పౌడర్ వేసేసాను. వేసి ఒక్కో నిమిషం వేగిన తర్వాత ఇందాక ఉడికించి పెట్టుకున్న గోధుమ రవ్వ పెసరపప్పుని ఇందులో వేసేస్తున్నానండి. మీకు అర్థమైపోయిందా? పొంగల్ చేశానండి నేను. రైస్తో కాకుండా నైట్ టైము ఈ విధంగా గోధుమ రవ్వతోటి చేసుకోవచ్చు మనం. చాలామంది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకొని తినొచ్చు. ఒక్క కప్పు తిన్నామంటే చాలండి, టమ్మీ ఫుల్ అయిపోతుంది, పొట్ట నిండుగా ఉంటుంది. పైగా ఈ మిరియాలు జీలకర్ర వేసుకోవడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం జీవన్కి ఫీవర్గా ఉంది కదా, ఇలాంటివి తినడం వల్ల ఏంటంటే ఇన్ఫెక్షన్ కూడా ఉండదు, కొంచెం బాగుంటుంది, నోటికి కూడా కాస్త రుచిగా ఉంటుంది, అందులోనూ కొంచెం హెవీగాను హెల్తీగాను ఉంటుంది అని చెప్పి నైట్ ఈ విధంగా అయితే చేశాను. ఇంకా ఉడికించిందంతా వేసేసి గోధుమ రవ్వ పెసరపప్పు ఉడికించాం కదా, అది వేసి ఇందులో బాగా కలుపుతున్నాను. కొంచెం అవసరమైతే కొంచెం నీళ్లు పోసుకోండి. మీరు వేడి నీళ్ళు పోసుకుంటే బెటరు, లేదా చల్లనీళ్ళు పోసుకొని అయినా కొంచెంసేపు ఉడికించుకోవచ్చు. నేనైతే గోరువెచ్చని నీళ్లు వేసి ఒకసారి బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిచ్చేసాను. ఈ విధంగా మనం ఉపవాసాలు ఉన్నప్పుడు చేసుకొని తినొచ్చండి. ఒక్క బౌల్ తిన్నామంటే చాలండి, ఫుల్ హెవీగా ఉంటుంది. అలాగే ఫీవర్గా ఉన్నప్పుడు, కాస్త ఒంట్లో నలతగా ఉన్నప్పుడు ఈ విధంగా గోధుమ రవ్వతోటి చేసుకోవచ్చు. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా చక్కగా ఇలా రెసిపీని చేసుకొని టేస్టీగా తినొచ్చండి, ఏమాత్రం బాధపడకుండా. ఈ విధంగా నేను నైట్ డిన్నర్కి వచ్చేసి గోధుమ రవ్వతోటి వేడివేడిగా పొంగల్ చేశాను. ఇంకా పల్లీ చట్నీ, అలాగే కీరా దోసకాయ పెరుగు పచ్చడి అయితే చేశానండి. మంచి యమ్మీగా డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఇష్టంగా తింటాను నేనైతే, నాకు మా అత్తగారికి బాగా ఇష్టం అండి పొంగల్ అనేది. మేమిద్దరము బాగా ఇష్టంగా తినే ఐటమ్ అండి ఇది. పిల్లలు కూడా తింటారు, కానీ యావరేజ్గా తింటారు.
మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇవాళ వీడియో అయితే ఇదే. రేపు మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
లైక్ చేయండి.
Thank you for watching. Bye bye.